Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రకాష్ లక్ష్మి మెడలో దండ వేయబోతూ ఉండగా ఆపండి అని చెప్పి బయట నుంచి గట్టిగా అరుపు వినిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఎవరండి మీరు అని సహస్ర వచ్చిన వాళ్ళను అడుగుతూ ఉంటుంది. ముందు ఆ దండ పక్కన పెట్టమనండి అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. మా ఇంట్లో జరుగుతున్న కార్యక్రమాన్ని పక్కన పెట్టమనంటానికి మీరెవరండి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మేము లక్ష్మి తల్లిదండ్రులం అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక సహస్ర మాత్రం వీళ్ళు లక్ష్మి తల్లిదండ్రులు కాదే, లక్ష్మి తల్లిదండ్రులు ఆదికేశులు గౌరీ కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక యమున టెన్షన్ పడుతూ లక్ష్మి తల్లిదండ్రులు వచ్చారా, లక్ష్మి తల్లిదండ్రులు అంటే విహారియే లక్ష్మి భర్త అని అందరికీ చెప్పేస్తారు కదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటండి మీరు చెప్పేది, లక్ష్మి తల్లిదండ్రులు మీరు కాదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మాట చెప్పడానికి నువ్వెవరమ్మా, లక్ష్మి తన తల్లిదండ్రులు మేం కాదని తన నోటితో తన చెప్పమని చెప్పండి అని వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే, ఏ లక్ష్మి వీళ్ళు నీ పేరెంట్సా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. నిన్నేనే అడిగేది, అటు ఇటు చూస్తున్నావేంటి, వీళ్ళు నీ పేరెంట్సా అని సహస్ర అడుగుతూ ఉంటే లక్ష్మి చారుకేశ వైపు చూస్తూ ఉంటుంది. నేనే అరేంజ్ చేశాను అని చారుకేశ లక్ష్మికి సైగ చేస్తూ ఉంటాడు. ఏయ్ ఏంటే వీళ్ళు నీ పేరెంట్సా అని అడుగుతుంటే అందరి మొహాలు చూస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవునమ్మా వీళ్ళు నా పేరెంట్స్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నమ్మను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర నీకు పిచ్చి పట్టిందా ఏంటి, లక్ష్మి పేరెంట్స్ అని వాళ్ళు చెప్తుంటే నువ్వు నమ్మనంటావేంటి, లక్ష్మి పేరెంట్స్ని నువ్వు ఎప్పుడైనా చూసావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అని సహస్ర అంటూ ఉంటే అరవకుండా ఉండు, వీళ్ళతో నేను మాట్లాడతాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరేనండి లక్ష్మి పేరెంట్స్ అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, అవునమ్మా లక్ష్మి తల్లిదండ్రులు మేమే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులు మీ కూతురు తేరగా మా ఇంటి మీద పడి తింటుంది, మీ కూతుర్ని తీసుకెళ్ళటానికి ఇన్ని రోజుల తర్వాత వచ్చారా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, మా అమ్మాయిని మా అల్లుడు నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళాడని మాకు తెలియదమ్మా, ఇన్ని రోజుల తర్వాత మా అమ్మాయి ఆచూకీ తెలుసుకొని వచ్చాము అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇన్ని రోజులకి మంచి పని చేశారు, మీ అమ్మాయిని మీ అల్లుడిని తీసుకొని వెళ్ళండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా మా అల్లుడు, వీడసలు మా అల్లుడే కాదు, మా కుటుంబాన్ని మోసం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే పద్మాక్షి అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటారు. వీడు మీ అల్లుడు కాదా విహారీ, వీడు లక్ష్మి భర్త కాదా? మరి ఆ రోజు లక్ష్మి భర్త వీడేనని చెప్తుంటే నువ్వు కూడా అవునన్నావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏమో అత్త, ఆ విషయాలన్నీ నాకు తెలీదు, లక్ష్మి భర్త నేనే అంటే నేను కూడా నిజమేనేమో అనుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు.
ఏంటయ్యా ప్రకాష్ ఇదంతా? మా విహారీ ఫ్రెండ్వి మంచివాడివే అనుకున్నాను, నువ్వు మోసగాడివా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి, నేను మోసగాడినో వీళ్ళు మోసగాళ్ళో మీకే తెలిసిపోతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా మళ్ళీ కథ వేరే వైపు తిప్పుతున్నారు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. వీళ్ళు లక్ష్మి పేరెంట్స్ అని చెప్తున్నారు కదా, ఏమైనా ఆధారాలు ఉన్నాయేమో కనుక్కోండి అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అవును, మీ దగ్గర ఏమైనా లక్ష్మి పేరెంట్స్ అని ఆధారాలు ఉన్నాయా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మా కూతుర్ని మా కూతురు అని చెప్పడం కోసం ఆధారాలు ఏముంటాయమ్మా అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడే డిఎన్ఏ టెస్ట్ చేపిద్దాము, డిఎన్ఏ టెస్ట్లో లక్ష్మి మీ కూతురు కాదో అవునో తెలిసిపోతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు సహస్ర, లక్ష్మి వీళ్ళ కూతురు కాదని తెలిస్తే నా భార్యని మీరంతా ఒప్పుకుంటారు కదా అని ప్రకాష్ అంటాడు. ఒప్పుకుంటాం ప్రకాష్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే డాక్టర్లను పిలిపించి డిఎన్ఏ టెస్ట్ చేపించు సహస్ర అని ప్రకాష్ చెప్తూ ఉంటే, ఏయ్ సహస్ర, వాడు చెప్పటం నువ్వు వినటం, డిఎన్ఏ రిపోర్ట్ అంటే వెంటనే వస్తుందా ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ వెంటనే వచ్చేటట్టు చేస్తున్నారు, నాకు తెలిసిన డాక్టర్ కూడా ఉన్నారు, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని సహస్ర తెలిసిన డాక్టర్కి ఫోన్ చేసి అర్జెంటుగా మీరు మా ఇంట్లో ఒకరికి డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. మీరు కిట్ తీసుకొని మా ఇంటికి వస్తారా అని సహస్ర అడుగుతూ ఉంటే సరే మేడం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఏంటో ఈ లక్ష్మి టాపిక్ వచ్చిన ప్రతిసారి ఇంట్లో ఏదో ఒక గొడవ మొదలవుతుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. మీరు కంగారు పడకండి పద్మాక్షి ఆంటీ, కాసేపట్లో లక్ష్మి తల్లిదండ్రులు వీళ్ళు కాదని తెలిసిపోతుంది. అప్పుడు లక్ష్మి నా భార్య అని చెప్పి నాకు లక్ష్మికి దండలు మార్పిచ్చేస్తారు కదా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా మార్పిస్తామని ఇందాకలు చెప్పాం కదయ్యా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. డాక్టర్లు ఇంకా రాలేదేంటి అని ప్రకాష్ అంటూ ఉంటే, మనకు తొందరగా ఉందని చెప్పి అవతల వాళ్ళు కూడా ఉరుకులు పెడతారా ఏంటి ప్రకాష్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్లు వస్తూ ఉంటారు. అదిగో డాక్టర్లు వస్తున్నారు అని సహస్ర చెప్తూ ఉంటుంది. నమస్కారం సహస్ర గారు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. నమస్కారం, వీళ్ళకే మీరు డిఎన్ఏ టెస్ట్ చేయాల్సింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. రండి మేడం, డిఎన్ఏ టెస్ట్ చేస్తాము అని చెప్పి బ్లడ్ శాంపిల్స్ని వచ్చిన వాళ్లకు లక్ష్మికి తీసుకుంటూ ఉంటారు. దేవుడా, వీళ్ళు నా పేరెంట్స్ కాదని ఇప్పుడు తెలిసిపోతుందే అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి అంతలా కంగారు పడుతున్నావు? వాళ్ళు నీ పేరెంట్స్ అయితే డిఎన్ఏ టెస్ట్లో కన్ఫర్మ్ అయిపోతుంది కదా, నా దారిని నేను వెళ్ళిపోతాను కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటే విహారీ లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక డాక్టర్లు బ్లడ్ శాంపిల్స్ తీసుకొని లక్ష్మికి వచ్చిన వాళ్లకు డిఎన్ఏ టెస్ట్ చేస్తూ ఉంటారు. టెస్ట్ చేసి కాసేపటి తర్వాత బయటికి వస్తారు. డాక్టర్, డిఎన్ఏ మ్యాచ్ అయిందా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి వీళ్ళ కూతురేనండి, డిఎన్ఏ మ్యాచ్ అయింది, రిపోర్ట్స్ ఇగోండి అని డాక్టర్లు సహస్రకు రిపోర్ట్లు ఇస్తారు. ఇక సహస్ర రిపోర్ట్లు చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. సహస్ర, ఏంటే అలా చూస్తున్నావు?
లక్ష్మి వీళ్ళ కూతురేనని కన్ఫర్మ్ అయిందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మి వీళ్ళ కూతురేనని కన్ఫర్మ్ అయింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే లక్ష్మి మీ కూతురని కన్ఫర్మ్ అయింది కాబట్టి మీ అల్లుడు మీ కూతుర్ని ఎలాగో పెళ్లి చేసుకుని నడు రేడ్డు మీద వదిలేశాడని తెలిసింది కాబట్టి మీ కూతుర్ని మీరు తీసుకొని వెళ్ళిపోండి, మా ఇంట్లో మీ కూతురు ఉండటం కరెక్ట్ కాదు అని పద్మాక్షి చెప్తూ ఉంటే సరేనమ్మా అని వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు. అత్తయ్య, కానీ లక్ష్మి మన కంపెనీకి ఎండి, ఇప్పుడు నన్ను ఎలక్షన్స్లో గెలిపించే ప్రయత్నం చేస్తుంది. అలాంటి లక్ష్మిని ఈ సమయంలో ఇంట్లో నుంచి బయటకు పంపించడం ఎంతవరకు కరెక్ట్ అని విహారీ అంటూ ఉంటాడు. అవును, లక్ష్మి లేకపోతే విహారీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు గెలవడు ఎలక్షన్స్లో అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఆ లక్ష్మిని తన తల్లిదండ్రులు తీసుకెళ్తా అన్నా కూడా మీరు అడ్డుపడతారేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి మన కంపెనీ ఎండీ కదా వదిన గారు, అలాంటప్పుడు లక్ష్మిని అంత సడన్గా ఇంటి నుంచి పంపిస్తే ఆఫీస్లో తన లేకపోతే లేనిపోని ఎలిగేషన్స్ వస్తాయి అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అసలు ముందు మనం ఆలోచించాల్సింది ఆ విషయం గురించి కాదు, ఈ ప్రకాష్ గడ్ గురించి. వీడు లక్ష్మిపై కన్నేసి కావాలనే లక్ష్మిని టార్గెట్ చేసి మన ఇంటికి వచ్చాడు, లక్ష్మి భర్తనని మనందరినీ నమ్మించాడు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. చిచి, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది ప్రకాష్, నువ్వు మంచివాడివి అనుకున్నాము, మా విహారీ ఫ్రెండ్ కదా మంచివాడు అయ్యుంటాడు అనుకున్నాము, కానీ నువ్వు ఎంత మోసం చేస్తావు అనుకోలేదు. మర్యాదగా ఇక్కడి నుంచి పో, లేకపోతే పోలీసులకు పట్టిస్తాము అని చెప్పి పద్మాక్షి ప్రకాష్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక ప్రకాష్ అలానే చూస్తూ ఉంటే వెళ్తావా తరిమి తరిమి కొట్టమంటావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే వెళ్తాను, మళ్ళీ వస్తాను విహారీ అని చెప్పి ప్రకాష్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి, అర్జెంటుగా మనం ఎలక్షన్స్ జరిగే ప్లేస్కు వెళ్ళాలి, లేకపోతే ఆ రత్నబాబు గాడు యునామస్గా గెలిచేస్తాడు అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు వెళ్దాం అని లక్ష్మి చెప్తుంది. అమ్మా నాన్న మీరు వెళ్ళండి, తప్పకుండా నేను ఒకరోజు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ప్రస్తుతం నాకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాటిని నెరవేర్చి వస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి వచ్చిన వాళ్ళు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా విహారీ చారుకేశతో కలిసి ఎలక్షన్స్ జరిగే ప్లేస్కి బయలుదేరుతుంది. ఇక ఎలక్షన్స్ జరిగే ప్లేస్ దగ్గరకు వెళ్ళేసరికి రత్నబాబు లక్ష్మిని లోపలికి రాకుండా అడ్డుకుంటూ ఉంటాడు. ఏయ్ అడ్డు తప్పుకో అని లక్ష్మి అంటుంది. నువ్వు లోపలికి పోయినా ఉపయోగం ఉండదు లక్ష్మి, నువ్వు సంపాదించిన ప్రూఫ్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి అని చెప్పి రత్నబాబు చెప్తూ ఉంటాడు. ప్రూఫ్స్ నీ దగ్గర ఉన్నాయా అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. వెయిటర్ గెటప్లో వచ్చి నా రూమ్లోనే కెమెరా పెట్టి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని వాటిని నువ్వు ఉపయోగించుకొని విహారీని గెలిపిద్దామనుకున్నావా? ఎట్టి పరిస్థితిలో విహారీ గెలవడు, నేనే గెలుస్తాను అని రత్నబాబు చెప్తూ ఉంటాడు. చూద్దాం అని లక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక రత్నబాబు తన పక్కన ఉన్న మనుషులతో నేను గెలిచిన తర్వాత ఈ లక్ష్మిని ఈ లోకంలో లేకుండా అడ్డు తప్పిద్దాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. కాసేపు మీరంతా వెయిట్ చేయండి, ఆ తరువాత ఎవరు ఎలక్షన్స్లో గెలిచారో అనౌన్స్ చేస్తాము అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళు, విహారీ వాళ్ళు, అలాగే రత్నబాబు మనుషులు అందరూ కూడా ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు.
ఈలోగా లోపల నుంచి ఒక అతను వచ్చి ఈసారి కూడా రత్నబాబు గారే యునామస్గా గెలిచారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే విహారీ లక్ష్మి షాక్లో ఉంటారు. ఏంటి లక్ష్మి షాక్ అయ్యావా అని చెప్పి రత్నబాబు అడుగుతూ ఉంటాడు. కాసేపు వెయిట్ చేస్తే నువ్వు షాక్ అవుతావు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను షాక్ అవటం జరగదు లక్ష్మి, నీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ నా దగ్గరకు వచ్చాయి, ఇక నువ్వు ఏం చేయలేవు అని రత్నబాబు చెప్తూ ఉంటే కాసేపు వెయిట్ చేయమని చెప్పాను కదా అని లక్ష్మి అంటుంది. ఈలోగా పోలీసులు వస్తారు. లక్ష్మి రండి ఎస్ఐ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేంటి పోలీసులను తీసుకొచ్చావు అని చెప్పి రత్నబాబు అడుగుతూ ఉంటాడు. ఈ రత్నబాబు చేసిన ఫ్రాడ్ అంతా కూడా ఆల్రెడీ ఎప్పుడో నువ్వు పెన్ డ్రైవ్ దొంగతనం లాంటి పనులు చేస్తావని పోలీస్ వాళ్ళకు పంపించేశాను రత్నబాబు, ఇక నువ్వు అవుట్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును రత్నబాబు గారు, you are under arrest అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. అదేంటండి రత్నబాబు గారు ఈ ఎలక్షన్స్లో గెలిచారు అని చెప్పి అక్కడ ఉన్నవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎలక్షన్స్లో గెలిచాడా? వీడొక ఫ్రాడ్, చీప్ క్వాలిటీ మెటీరియల్ని తీసుకొచ్చి పాపం గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఇస్తూ వాళ్ళను మోసం చేస్తున్నాడు. దానికి సంబంధించిన ఆధారం అంతా కూడా లక్ష్మి నాకు ఇచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. చాలా మంచి పని చేశావమ్మా లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక ఎలక్షన్స్కి సంబంధించి అనౌన్స్మెంట్ ఇచ్చేవాళ్ళు కూడా సారీ అండి విహారీ గారు, మీ పట్ల మేము చాలా పెద్ద తప్పు చేశాము, యునామస్గా ఆ రత్నబాబునే గెలిపించాము. ఆ రత్నబాబు ఫ్రాడ్ చేశాడని తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆ రత్నబాబు పోలీసులు తీసుకెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని సిల్క్ కోఆపరేటివ్ బోర్డుకి ప్రెసిడెంట్ని చేస్తున్నాం అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా విహారికి క్లాప్స్ కొడుతూ ఉంటే విహారీ క్లాప్స్ కొట్టాల్సింది నాకు కాదు, ధైర్యంగా ఇదంతా చేసిన లక్ష్మికి అని చెప్పి చెప్తూ ఉంటాడు. విహారీ బాబు, మా లక్ష్మమ్మే మీ వెనక ఉండి మిమ్మల్ని గెలిపించింది అని పండు చెప్తూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ లక్ష్మి, కంగ్రాచులేషన్స్ విహారీ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. Thank you బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారు మిగతా ఫార్మాలిటీస్ అన్నీ కూడా తర్వాత పూర్తి చేద్దాం అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటే ఓకే అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ ఇంటికి వచ్చేసరికి గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు. మన విహారీ ఎలక్షన్స్లో కూడా గెలిచాడు, బిజినెస్లో రాణిస్తున్నాడు, ఎలక్షన్స్లో గెలిచాడు, ఇదంతా కూడా మన సహస్రను పెళ్లి చేసుకోవటం వల్లే జరుగుతుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇదంతా లక్ష్మి నా వెనుక ఉండి నడిపించటం వల్లే జరుగుతుంది అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అత్త, ఈరోజు నేను గెలిచానంటే దానికి కారణం లక్ష్మి, లక్ష్మి లేకపోతే నేను గెలిచేదాన్ని కాదు అని చెప్పి విహారీ జరిగిందంతా కూడా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. సాయంత్రం లక్ష్మికి thanks చెప్తూ పార్టీ ఏర్పాటు చేస్తున్నాను, అందరూ కూడా పార్టీలో పాల్గొనాలి అని విహారీ లోపలికి వెళ్ళిపోతాడు. ఎక్కడ ఉన్నా కూడా ఈ లక్ష్మి జపమే అని చెప్పి పద్మాక్షి అంబిక మనసులో అనుకుంటూ ఉంటారు. అసలు ఇదంతా ఎలా జరిగింది? ఆ లక్ష్మి దగ్గర ఉన్న ఆధారాన్ని రత్నబాబుకి నేను ఇచ్చేశాను కదా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అంబిక దగ్గరకు వెళ్ళి, ఏంటి అంబికమ్మ, ఆధారం రత్నబాబుకి ఇచ్చేశాను కదా, మళ్ళీ విహారీ ఎలా గెలిచాడు అని ఆలోచిస్తున్నారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.